Hello friends, welcome back to our channel. రష్యా ఉక్రెయిన్ మధ్య జరుగుతున్న యుద్ధంలో భారత్కు చెందిన యువకుడు ప్రాణాలు కోల్పోయాడు. హర్యానాలోని కైతల్ జిల్లా మాటోరు గ్రామానికి చెందిన రవి మౌన్ మృతి చెందారు. ఈ మేరకు రష్యాలోని భారతీయ రాయబార కార్యాలయం సోమవారం ఓ ప్రకటన విడుదల చేసింది. రవి మౌన్ మరణం గురించి సమాచారాన్ని అతడి కుటుంబ సభ్యులకు తెలియజేసింది. కానీ రవి మృతికి గల కారణాల గురించి మాత్రం అతడి కుటుంబ సభ్యులకు రాయబార కార్యాలయం వివరాలను ఇవ్వలేదని సమాచారం. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. డిఎన్ఏ పరీక్షల కోసం తల్లి నమూనాలను పంపాలని తమ కుటుంబ సభ్యులను కోరిందని, ఆమె చనిపోవడంతో తండ్రి నమూనాలను పంపనున్నట్టు రవి సోదరుడు అజయ్ మౌన్ తెలిపారు. అయితే రష్యాకు వెళ్లి రవి ఆచూకీ తెలియక గత 5 నెలలుగా తాము తీవ్ర ఆందోళన చెందుతున్నామని చెప్పారు. ఉక్రెయిన్తో జరుగుతున్న యుద్ధంలో పాల్గొనాలని రష్యా సైన్యం రవిని బలవంతం చేసిందని ఆరోపించారు. రష్యా సైన్యంలోని భారతీయులను త్వరగా విడుదల చేయాలంటూ ఆ దేశ పర్యటనకు వెళ్లిన ప్రధాని నరేంద్ర మోదీ వ్లాదిమిర్ పుతిన్ను కోరిన విషయం తెలిసిందే. ఉక్రెయిన్ రష్యా మధ్య జరుగుతున్న యుద్ధంలో పాల్గొన్న ముగ్గురు భారతీయులు చనిపోయినట్టు గత నెలలో విదేశాంగ శాఖ ధృవీకరించింది. రవి కుటుంబం తెలిపిన వివరాల ప్రకారం 10వ తరగతి వరకు చదువుకున్న బాధితుడు ఈ ఏడాది జనవరిలో రష్యాకు వెళ్లాడు. రష్యా పంపడానికి తమ కుటుంబానికి చెందిన ఎకరం భూమిని అమ్మి 11.5 లక్షలు ఖర్చు చేశామని అజయ్ మౌని తెలిపారు. అక్కడ ట్రాన్స్పోర్టింగ్ ఉద్యోగం ఇప్పిస్తాననే హామీతో తమ గ్రామానికి చెందిన ఏజెంట్ పంపారని అన్నారు. తమ గ్రామానికి చెందిన 5 యువకులతో కలిసి జనవరి 13న రష్యాకు వెళ్లాడని చెప్పారు. అక్కడికి వెళ్లిన తర్వాత మోసం చేసిన ఏజెంట్ బలవంతంగా సైన్యంలో చేర్పించడాన్ని వాపోయారు. యూనిఫామ్తో దిగిన ఫోటోలను చూసిన తర్వాత సైన్యంలో చేరినట్టు తెలిసిందన్నారు. తర్వాత సొరంగాల తవ్వకంలో శిక్షణ ఇచ్చారని, తమ సోదరుడితో చివరిసారిగా మార్చి 12న మాట్లాడినట్టు అజయ్ వెల్లడించారు. మార్చి 6 నుంచి తాను యుద్ధభూమిలో ఉన్నట్టు ఆ రోజున చెప్పాడని, అప్పటి నుంచి తనతో కాంటాక్ట్ లేదని పేర్కొన్నారు. జూలై 21న తన సోదరుడి ఆచూకీ కోసం రష్యాలోని భారత రాయబార కార్యాలయానికి మెయిల్ పంపితే రవి చనిపోయినట్టు తాజాగా ధృవీకరించారని వివరించారు. మీరు కోరినట్టు మృతదేహాన్ని భారత్కు పంపేందుకు రాయబార కార్యాలయం సంబంధిత రష్యన్ అధికారులను సంప్రదించింది. భారతీయ యువకుడి మరణాన్ని రష్యా ధృవీకరించింది. అయినప్పటికీ అతన్ని గుర్తించడానికి డిఎన్ఏ పరీక్ష చేయాలని కోరిందని భారత రాయబార కార్యాలయం రవి కుటుంబానికి లేఖ రాసింది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.